Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న దీప దగ్గరకు వచ్చి శౌర్య ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో దీప చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్, కాంచన, అనసూయ ముగ్గురు ఇంటికి వస్తారు. వాళ్ళ ముగ్గురిని చూసిన దీప, ఏంటి మీ ఇద్దరు ఓ చోటికి, కార్తీక్ బాబు ఒక చోటికి వెళ్తే ముగ్గురు కలిసి వచ్చారేంటి అని అడుగుతుంది. ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది కాంచన. ఇంతలోనే కార్తీక్, అందులో అంతలా గుచ్చి గుచ్చి అడగడానికి ఏముంది దీప, వస్తుంటే ఇక్కడ దారిలో అమ్మ వాళ్ళు కనిపించారు, ముగ్గురం కలిసి వచ్చేసాం అంతే, అంతకన్నా ఏం లేదు అని అంటూ అలా నేల వైపు చూసేసరికి అక్కడ పిండంతా నీ కింద వలిగిపోయి ఉండడం చూసి, ఏంటి దీప ఏమైంది, ఇలా పిండంతా నేలపాలయ్యిందేంటి అని అనసూయ అడిగితే, అదంతా తర్వాత చెప్తాను అత్తయ్య, ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పనివ్వండి అని అంటుంది. ఏమైంది దీప అని కార్తీక్ అడిగితే, శౌర్య ఏ హాస్పిటల్లో ఉంది బాబు అని అడుగుతుంది. దాంతో ముగ్గురు షాక్ అవుతారు. అప్పుడే కార్తీక్, ఇదేంటి దీప ఇలా అడుగుతుంది అని అనుకుని, శౌర్య హాస్పిటల్లో ఉండడం ఏంటి, తను ఉన్నది మా ఫ్రెండ్ ఇంట్లో కదా అని అంటే, అయితే పదండి ఇప్పుడే వెళ్ళి శౌర్యను చూసొద్దాం అని చెప్తుంది. దాంతో స్టన్ అవుతాడు కార్తీక్. అప్పుడే అది కాదు దీప, ఏంటి సడన్గా ఇలా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి డిస్టర్బ్ చేయడం బాగోదు కదా అని అంటే, ఇక చాలు ఆపుతారా మీ అబద్ధాలు, మీ నాటకాలు, ఒక నిజాన్ని దాచడానికి ఇన్ని అబద్ధాలు ఆడాలా? అబద్ధం చెప్పడానికి కూడా ఒక హద్దు ఉంటుంది కార్తీక్ బాబు, మీరు ఇలా ఆలోచిస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకు నా కూతురు గురించి నా దగ్గరే నిజం దాచారు? మీరు దాచినంత మాత్రాన దాగుతుందా? అది ఏదో ఓ విధంగా బయటపడుతుందని మీరు అనుకోలేదా? ఆ విషయం తెలిసాక నేను ఎంత బాధపడతానో మీరు ఊహించలేదా? ఇప్పటికైనా చెప్పండి కార్తీక్ బాబు, శౌర్యకి ఏమైంది? శౌర్య హాస్పిటల్లో ఎందుకుంది? ఆపరేషన్ చేయకపోతే తను ఎందుకు చనిపోతుంది? అసలు తనకి ఏమైందో చెప్పండి అంటూ కార్తీక్ కాలర్ పట్టుకొని చాలా ఏడుస్తూ అడుగుతుంది దీప. ఇక దాంతో కార్తీక్ జరిగింది మొత్తం కూడా దీపకైతే చెప్తాడు. దాంతో చెప్పలేనంతగా బాధపడుతూ ఉంటుంది దీప. అయినా ఈ విషయాలన్నీ నీకెలా తెలిసాయి దీప అని కాంచన అడిగితే, ఎలా తెలిసాయో ఆ మాత్రం మనం ఊహించలేమా అమ్మా? ఇది ఖచ్చితంగా జ్యోత్స్న పనే అయి ఉంటుంది, అంతకన్నా ఎవరు ఇలాంటి దారుణానికి పాల్పోరు. చిచి, రోజు రోజుకి ఇంతలా దిగజారిపోతుంది అనుకోలేదు జ్యోత్స్న అని కార్తీక్ అంటే, అదసలు నా కూతురుగా ఎలా పుట్టిందో నాకు అర్థమే కావట్లేదు అంటూ సుమిత్ర అక్కడికి వస్తుంది. నువ్వెందుకు వచ్చావు వదినా అని కాంచన అడిగితే, జరిగిందంతా తెలిసిన తర్వాత నమ్మలేంది మీ తాత గాని నేను కాదు కదా కార్తీక్.
నాకు మీరు ఎవరు ఎలా ఆలోచిస్తారో తెలుసు. దీనంతటికీ కారణం అని ఇండైరెక్ట్గా జ్యోత్స్ననే. ఫస్ట్ మామయ్య గారు డబ్బులు ఇవ్వాలని అనుకున్నారు. జ్యోత్స్ననే మామయ్య గారిని రెచ్చగొట్టింది. అందుకే ఆయన ఇదంతా చేశారు. ఇంతింతలేసి మాటలు అన్నారు అంటూ దీప దగ్గరకు వచ్చి, బాధపడకు దీప, శౌర్యకి ఏం కాదు అని అంటే, ఇంకేంటి ఏం కాదమ్మా, వీళ్ళు ఎంత పెద్ద నిజం నా దగ్గర దాచారో చూసారా అని దీప అంటే, అదంతా నీకోసమే చేశారు. ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని తెలుసు కాబట్టే చేశారు. నువ్వు ముందు బాధపడకు అని చెప్పి 50 లక్షల చెక్కు తీసి దీప చేతిలో పెడుతుంది సుమిత్ర. అప్పుడే కార్తీక్, వద్దత్తా, ఆ ఇంటి డబ్బు మాకొద్దు. తాత ఎన్నెన్నేసి మాటలని ఎంతలా అవమానించారో చూసావు కదా, మళ్ళీ ఆ ఇంటి డబ్బులు తీసుకుంటానని ఎలా అనుకున్నావు అని అంటే, నువ్వు పొరపాటు పడుతున్నావు కార్తీక్, ఇవి మీ తాత శివనారాయణ గారి ఆస్తి కాదు. నా పెళ్ళప్పుడు నా పుట్టింటి వాళ్ళు నాకు పెట్టిన బహుమతి, అందులో నుంచి తెచ్చిన డబ్బులు ఇవి. ఇవి నా స్వార్జిత ఆస్తి, ఎవరికైనా నేను పెట్టుకోవచ్చు. ఇందులో అడగడానికి మీ తాతయ్య శివనారాయణ గారికి కూడా అవకాశం లేదు. తీసుకో దీప అని అంటే, వద్దమ్మా అని అంటుంది దీప. అప్పుడే మీ అమ్మే నీకు గనక ఇప్పుడు ఈ సమయంలో ఈ డబ్బులు ఇస్తే నువ్వు వద్దంటావా అని సుమిత్ర అంటే, అది కాదు అని అంటుంది దీప. చూడు దీప, నువ్వు కార్తీక్ ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. నేను చెప్తున్నానుగా, ఈ పరిస్థితుల్లో ఈ సమస్యని పరిష్కరించడానికి శౌర్య మళ్ళీ శౌర్యని బ్రతికించుకోవడానికి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక్కటే మార్గం. ఇప్పటికిప్పుడు 50 లక్షలు కావాలంటే ఎక్కడి నుంచి తెస్తారు? పోనీ ఓ పని చేయండి, మీకు డబ్బులు తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటే నా దగ్గర నుండి అప్పుగా తీసుకుంటున్నానని అనుకోండి, మీ దగ్గర ఉన్నప్పుడే నాకు తిరిగి ఇవ్వండి అని చెప్పి దీప చేతికి ఆ చెక్ ఇచ్చేసి ఆపరేషన్ చేయించు కార్తీక్ వెంటనే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక కార్తీక్ దీప ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళి శౌర్యం చూసి ఆ డబ్బులు హాస్పిటల్లో కట్టేసి శౌర్యకి సర్జరీ చేయించి ఇంటికైతే తీసుకొస్తారు. శౌర్య ఆరోగ్య సమస్య పరిష్కారమైనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దీప వాళ్ళు. Thanks for watching.